నమస్తే, welcome to MAHI Media. సాధారణంగా మేకలు గడ్డి ఎక్కడ తింటాయి? నేలపైన లేక కరెంటు వైర్లపైన? ఇదేం వింత ప్రశ్న. నేలపై తినక అక్కడెలా తింటుంది? అసలు అక్కడ గడ్డి ఎలా వస్తుంది అని అనుకుంటున్నారా? నిజమండి బాబు, మిగిలిన మేకల సంగతేమో గాని ఇది మాత్రం సూపర్ మేకనే. గడ్డి కోసం ఏకంగా ఎలక్ట్రికల్ వైర్ల పైకి ఎలా ఎక్కిందో గాని ఒక్కో తీగపై ఒక్కో కాలు మోపి బ్యాలెన్స్ చేసుకుంటూ గడ్డి దగ్గరకు చేరుకుంది. కరెంట్ షాక్ కొడుతుందేమో, కింద పడిపోతుందేమో అని చూసే వాళ్ళ గుండెల్లో గుబులు రేగినా ఆ మేక మాత్రం ఎంచక్క సర్కస్ ఫీట్లు చేసుకుంటూ వెళ్ళి కూల్గా ఆకులు కొరుకుతూ ఉంది. ప్రస్తుతం ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. గడ్డి కోసం మేక చేసిన స్టంట్ వీడియో చూసి విద్యుత్ శాఖ అధికారులు కూడా షాక్ అవుతున్నారు. ఇక నెటిజన్ల సంగతి చెప్పాల్సిన పనే లేదు. చూసిన ప్రతి ఒక్కరూ రకరకాల రియాక్షన్లతో సోషల్ మీడియాను హోరెత్తిస్తున్నారు. అది మేక కాదు, స్పైడర్ మ్యాన్ కి చెల్లెలై ఉంటుంది అంటూ ఫన్నీగా కామెంట్ చేశాడు ఓ నెటిజన్. అలాగే ఇది మేక లేక సర్కస్ లో మిస్ అయిన యానిమలా అని ఒకరు, మేకలకు కరెంట్ షాక్ తగలదని ఎక్కడుందబ్బా, ఇది సూపర్ పవర్స్ ఉన్న హీరోలా ఉంది అని మరొకరు, నాకైతే దీన్ని చూసి కరెంట్ షాక్ తగిలినట్టు అయ్యింది అంటూ నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.